మొన్న గడిచిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో వైసీపీ ఓడిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటి? అనేక మంది అనేక కారణాలు చెప్తున్నారు. టీడీపీ వాళ్ళేమో వైసీపీ యొక్క పాలనే మాకు నచ్చలేదు అంటూ దింపేశారనేసి టీడీపీ వాళ్ళు చెప్తుంటే, వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కారణాలు చెప్తున్నారు. న్యూట్రల్ జనాలు అంటే మనలాంటి న్యూట్రల్ జనాలు మాత్రం వైసీపీ మినిస్టర్ల యొక్క నోటి దురుసు కానీ, లేకపోతే ఇష్టం వచ్చినట్టు ప్రతి అంశంలో కూడా వాళ్ళ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం, ఇట్లాంటి మాటలు అయితే వినిపించాయి. అయితే వైసీపీ ఈ మధ్యకాలంలో ఒక కొత్త అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది. అదేంటంటే, తాము అభివృద్ధి చేశాము, కేవలం ఈ పంచుడు కార్యక్రమమే కాకుండా డబ్బులు ఇవ్వటం వల్ల ఆర్థిక స్తోమత కాకుండా అభివృద్ధి కూడా చేశాము, బట్ ఆ విషయాన్ని మేము చెప్పుకోలేకపోయాము అంటూ. అయితే వైసీపీ ఈరోజు chandrababu naidu అధికారంలోకి వచ్చినప్పుడు కొన్ని కొత్త అంశాల్లో chandrababu క్రెడిట్ తీసుకోబోతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన గొప్ప విషయాన్ని ఆయన ఇండైరెక్ట్గా ఒప్పుకునే పరిస్థితి వస్తుంది అంటున్నారు. అవేంటంటే, ఉదాహరణకి బ్రిడ్జిల మీద ఎల్ఈడి లైట్లు కానీ అవన్నీ కూడా ఇంకా నడుస్తూ ఉన్నాయి, కొత్తగా వచ్చినటువంటి అంశాలు, వాటి మీద కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా క్రెడిట్ తీసేసుకుంటుంది అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఎస్బీఐకి ఒక పెద్ద బిల్డింగ్ ఉంది వైజాగ్లో, ఈ క్రెడిట్ కూడా chandrababu తీసుకుంటారుగా రేపు పొద్దున అనే ఆరోపణ. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్స్టెండ్ చేయడం కానీ, కాలేజెస్ ఎక్స్టెండ్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జరుగుతూ ఉండగా ఎలక్షన్ వచ్చింది. సో ఇప్పుడు అవి కన్స్ట్రక్షన్ పూర్తి చేసి తమ క్రెడిట్ తాము తీసేసుకుంటారు టీడీపీ వాళ్ళు. అది ఆల్మోస్ట్ 70% కంప్లీట్ అయిన కేసెస్ ఉంటాయి. సో అవతల ప్రభుత్వానికి, పాత ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వరనేది ప్రధానంగా వీళ్ళు కంగారు పడుతున్నారు. అట్లాగే కొన్ని నెలల్లో కంప్లీట్ అయిపోయేటువంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా టీడీపీ తమ గొప్పగా చెప్పుకుంటుంది. కాస్త ఎక్స్టెండ్ చేసి 3-4 నెలలు లేట్ చేశారనుకోండి, మొదటి ఏడాదిలో ఇవి కంప్లీట్ చేసామని చెప్పుకోవచ్చు, ఆల్రెడీ 70% పూర్తయినవి. ఈ రకంగా వైసీపీ క్యాన్వాస్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళ డెవలప్మెంట్ కానీ, యాక్టివిటీస్ కానీ తమ యొక్క టైంలో ఎలక్షన్స్ ముందు ప్రమోట్ చేసుకోకపోవడం వల్ల, క్యాన్వాస్ చేసుకోకపోవడం వల్లే వైసీపీ ఇప్పుడు ఆ క్రెడిట్ వాళ్ళకి ఇస్తుంది. సేమ్ టైము తెలుగుదేశం పార్టీ కానీ chandrababu కానీ జగన్ ఇంత బాగా చేశాడా, బాగానే చేశాడరా అని ఇంటర్నల్గా అయినా వాళ్ళ డిస్కషన్స్లో మాట్లాడుకుంటారు. ఖచ్చితంగా ఇది జరగబోతోంది, జగన్ యొక్క పాలన గొప్పతనాన్ని chandrababu అధికారంలోకి వచ్చాక తెలుసుకుంటారు అనేటువంటి మాటలు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది. అయితే నిజంగా ఒకటి చెప్పండి, నేను మిమ్మల్ని హానెస్ట్గా అడుగుతున్నా, మీరు ఏ పార్టీకైనా సపోర్ట్ చేయండి, జగన్ అయినా chandrababu అయినా, ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నా, నిజంగా జగన్మోహన్ రెడ్డి టైంలో అభివృద్ధి జరిగిందా? ఎంతో కొంత ఒక 30-40% అయినా జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఎస్ అని దమ్ముగా ఆన్సర్ చేయండి, నో అని కూడా అంతే దమ్ముగా ఆన్సర్ చేయండి. చేయకపోయి ఉంటే, జరగలేదని మీరు అనుకుంటే. ఏపీ ప్రజలు ఓట్లు వేశారు, జగన్ దించేశారు, కానీ ఈ కామెంట్లో మీరు ఇచ్చేటువంటి కామెంట్సే ఓట్ల కింద లెక్క. జగన్ అభివృద్ధి చేశాడని నమ్మే ప్రతి ఒక్కరూ ఎస్ అని కామెంట్ చేయండి, లేదు చేయలేదు అంత సీన్ లేదు అనుకునే ప్రతి ఒక్కరూ నో అని కామెంట్ చేయండి. ఈవీఎంల విషయంలో ఇప్పటికే డిస్కషన్లు నడుస్తున్నాయి. సో ఇందులో మనకి ఈవీఎంలే ఉండవు, మీరు ఇచ్చేదే ఖచ్చితంగా కామెంటే సమాధానంగా ఉంటుంది, కామెంటే తీర్పుగా ఓటుగా ఉంటుంది. కాబట్టి మిస్ అవ్వకుండా కంపల్సరీ ఎస్ లేదా నో, అభివృద్ధి చేశాడు అంటే ఎస్, లేదంటే నో అని కామెంట్ చేయండి.